రైతు సోదరులకు నమస్కారం. Welcome to Poultrytek YouTube channel. నా పేరు ముజీబ్. రైతు సోదరులారా, ఈరోజు మనం బ్రాయిలర్ యొక్క గ్రోత్ యొక్క అంశం గురించి తెలుసుకుందాం. రైతు సోదరులారా, గమనించగలరు, బ్రాయిలర్లో గ్రోత్ అనేది సర్వసాధారణంగా మనము మొదటి రోజు నుంచి శ్రద్ధ పెట్టడంతో ద్వారానే ముప్పై ఐదు నుంచి నలభై రోజుల్లో మనకు రావాల్సినటువంటి నిర్దిష్ట స్థాయి బరువుని పొందడానికి అవకాశం ఉంటుంది. దీనికి గాను chick యొక్క సాధారణ బరువు స్టాండర్డ్ బాడీ వెయిట్ అనేది నలభై గ్రాములు నలభై ఐదు గ్రాములు ఉన్నప్పుడు అది ఆరోగ్యంగా ఉన్నప్పుడు, అదేవిధంగా మేత యొక్క స్టాండర్డ్ అనేది సరిగ్గా ఉన్నప్పుడు, అన్ని వాతావరణ పరిస్థితులు కలిసినప్పుడు అవి నిర్దిష్ట స్థాయి బరువుని క్రమంగా పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే మనము వీటిలో వీటితో పాటుగా వాటి బరువును చాలా తేలికగా పొందుకోవడానికి మనము రెండు ప్రోటోకాల్ అనుసరించాల్సి వస్తుంది. మొదటిది బ్రూడింగ్ దశలో, రెండవది ఫినిషర్ దశలో. బ్రూడింగ్ దశలో రెండవ రోజు నుంచి ఆరవ రోజు వరకు సుమారుగా ఐదు రోజులు వెయ్యి పిల్లలకు గాను ముప్పై ఎంఎల్ వ్యామిగ్రోను మనం అందించాలి. తద్వారా మనకు వీక్ chick మోటాలిటీ తగ్గడము, యూనిఫామిటీగా చిక్స్ గ్రో అవ్వడము, తద్వారా స్టాండర్డ్ బరువు అనేది ఏంటంటే మనకు సాధారణంగా నూట ఎనభై గ్రాములు రావాల్సినటువంటి పిల్ల నూట తొంభై కానీ నూట తొంభై ఐదు గ్రాములు కానీ కొన్ని సందర్భాల్లో రెండు వందల గ్రాములు కూడా మనము పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫినిషర్ స్టేజ్లో ఫినిషర్ స్టేజ్లో అంటే మనకు సుమారుగా ముప్పై ఐదు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్య గాను ఐదు రోజులకి వంద ఎంఎల్ వెయ్యి కోళ్లకు చొప్పున ఐదు రోజులు ఈ VAMYGRO ఇచ్చినప్పుడు మనకు కోళ్ళు అనేవి సగటున మనకు మొదటి వారానికి రెండు వందల గ్రాములు వచ్చినటువంటి కోడిపిల్ల ముప్పై ఐదు నుంచి నలభై రోజుల సమయం వచ్చేసరికి మీకు రెండు కేజీలు తూగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ VAMYGRO మనము రెండు ప్రోటోకాల్ ప్రకారం వాడినప్పుడు బ్రూడింగ్ దశలో పదిహేను నుంచి ఇరవై గ్రాములు ఒక పిల్లకి వ్యత్యాసం అధిక బరువు పొందితే, అదే ముప్పై ఐదు నుంచి నలభై రోజుల సమయానికి నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు ఒక కోడికి చొప్పున మీకు అధిక బరువు పొందడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మనం షెడ్డుకి ఇరువైపులా సపోజ్ మనకు మొదటి వారం అయిన తర్వాత తక్కువ బరువు ఉన్నటువంటి, కొద్దిగా అనారోగ్యంగా ఉన్నటువంటి, కాళ్ళు పోట్లు వచ్చినటువంటి పిల్లను మనం గమనించవచ్చు. అవి సుమారుగా వెయ్యి కోళ్ళకు గాను ఇరవై నుంచి ముప్పై కోళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇది వీటినే మనం వీక్ చిక్స్గా పరిగణిస్తాము. ఈ వీక్ చిక్స్ని మనము గ్రేడింగ్ చేసుకోవాలి. ఈ వీక్ చిక్స్ని మనము పార్టిషన్ ద్వారా ఏర్పాటు చేసుకొని షెడ్డుకి ఇరువైపులా ఈ వీక్ చిక్స్ని వేరేసి ఈ VAMYGRO యొక్క మిశ్రమాన్ని దానాలో ఖచ్చితంగా కలిపి ఇవ్వడం వల్ల ఫలితాలు మంచిగా రావడానికి ఉంటాయి. ఉదాహరణకు ఒక కేజీ కనుక దానా మనం తీసుకుంటే దానిలో నూట యాభై ఎంఎల్ నుంచి రెండు వందల ఎంఎల్ వరకు ఈ VAMYGRO మిశ్రమాన్ని కలిపి ఈ కోళ్ళకి ఇవ్వడం ద్వారా తద్వారా నీటిలో కూడా మనం వంద కోళ్ళకి ఐదు ఎంఎల్ చొప్పున ఈ VAMYGRO మిశ్రమాన్ని కలిపి ఇచ్చినప్పుడు కోళ్ళు అనేవి చాలా ఎక్కువగా దానాన్ని తీసుకుంటాయి. తద్వారా ఆరోగ్యంగా గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెరిగి అట్లీస్ట్ అది ముప్పై నుంచి నలభై రోజులు అయ్యే కటింగ్ అయ్యే సమయానికి వరకు మనకు ఒక కేజీ నుంచి కేజీన్నర వరకు తూకడానికి అవకాశం ఉంటుంది. తద్వారా అంటే వీటి మీద మనం అశ్రద్ధ పెట్టకుండా ఓవరాల్గా వెయ్యి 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 యొక్క ఫారంలో ఇరవై నుంచి ముప్పై కోళ్ళు అంటే సుమారుగా పదివేల ఫామ్లో మనకు మూడు వందలు మూడు వందల యాభై వరకు ఈ వీక్ చిక్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాటిలో వంద నూట యాభై కోళ్ళు కూడా మీకు రికవర్ అయ్యి కేజీన్నర తూకినా కూడా మీకు కొద్దిగా లాభాలు గని గడించవచ్చు. ఈ విధంగా వ్యామిగ్రోని ఒక బ్యాచ్ లోపల మీరు రెండు దశలో ప్రోటోకాల్ ప్రకారం బ్రూడింగ్ దశలోను ఫినిషర్ దశలో వాడినప్పుడు మనం అనుకున్నటువంటి స్టా స్టాండర్డ్ బరువు అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఎఫ్సిఆర్ కూడా మీకు వర్కౌట్ అవుతుంది. ఈ VAMYGRO యొక్క పూర్తి వివరణ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ నుంచి మీరు దాన్ని పొందవచ్చును. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.